నా పేరు ప్రసన్న. శ్రీ ganesh యూత్ అసోసియేషన్ లక్ష్మీనగర్ కాలనీలో కమిటీ మెంబర్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మేమందరం కమిటీ మెంబర్స్. ఇందులో మా కాలనీలో నాలుగు లైన్లు ఉన్నాయి. నాలుగు వీధుల్లో కలిపి దగ్గర దగ్గర వెయ్యి మంది దాకా ఈ కమిటీలో సభ్యులుగా ఉన్నాం. ఇప్పుడు దీని గురించి చెప్పాల్సి వస్తే, గత నలభై ఏళ్ల నుంచి ఈ లక్ష్మీనగర్ కాలనీలో వినాయక విగ్రహం పెట్టి నవరాత్రులు చేయడం అనేది జరుగుతుంది. నలభై సంవత్సరాల క్రితం మొదటి జనరేషన్, అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ యొక్క తాత తాత తరం వాళ్ళు పెట్టి మొదలు పెడితే, పది సంవత్సరాల పాటు వరుసగా రెండు లక్ష్మీనగర్ లేన్ టూలో ఉన్న దాసాంజనేయ స్వామి ఆలయంలో పెట్టడం జరిగింది. ఆ తర్వాత రెండో జనరేషన్ వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, తొంభై ఏడు, తొంభై ఎనిమిది ఆ టైం నుంచి ఇక్కడ ఒకటే స్థలంలో క- వరుసగా ఇరవై ఎనిమిదేళ్ల నుంచి విగ్రహం పెట్టి నవరాత్రులు చేసుకోవడం జరుగుతుంది. ఈ దీన్ని బట్టి ఈ కాలనీ వాళ్ళ ఐక్యత అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మెల్లగా రెండో తరం నుంచి మూడో తరం వాళ్ళు కూడా ఆ, కమిటీ మెంబర్స్గా వచ్చేసారు. నాలుగో తరానికి వెళుతున్నాం ఇప్పుడు. అయితే ఈ పందిరి దగ్గర జరిగేటువంటి కార్యక్రమాల గురించి మనం మాట్లాడుకుంటేనండి, పదేళ్ల క్రితం శశాంక్ గారిని మేము బాబీ అని పిలుస్తాం. ఆయన మోటివేషన్ తోటి ఈ నిత్యాన్నదానం అనేటువంటి ప్రోగ్రాం ఒకటి మొదలుపెట్టారు. ముందు ఒక రోజు చేద్దామని మొదలుపెట్టింది తొమ్మిది రోజులు నిరాటంకంగా, అంటే రెండవ రోజు నుంచి నిమజ్జనం రోజు వరకు మొత్తంగా రాత్రిపూట ఎంతమంది వచ్చినా కూడా లేదనకుండా భోజనం పెట్టడం, భోజనం చేసి వెళుతూ ఉంటారు.
జై బోలో గణేష్ మహారాజ్కి.